ఇప్పుడు మీరు బోల్డన్ని ఉపనిషత్తులు, పురాణాలు ఇవన్నీ చదువుకున్నారు కదా! ఇందులో మీకు ఇష్టమైన సబ్జెక్ట్ ఏంటి?
జనరల్గా మనం ఏమంటామనంటే చాలా ఉపనిషత్తులు ఉన్నాయని అంటుంటారు.
హ్మ్.
సో ఒకే సబ్జెక్ట్ మ్యాటర్ అది, కానీ దాన్ని అందివ్వడానికి వీలుగా చిన్న చిన్న ఇదిగా విభజన చేసి అందివ్వబడిందే కానీ అందులో చెప్పడానికి 100 ఉపనిషత్తులు ఉన్నాయి లేదా 1000 ఉన్నాయి.
హ్మ్.
వాస్తవంగా ప్రాచుర్యంలో రెగ్యులర్గా టీచ్ చేసేవి 10 ఉంటాయి, దశోపనిషత్తులు.
హ్మ్. ఓకే.
కానీ 10 వేరు వేరు చెప్పవు, ఒకటే దాన్ని 10 చెప్తుంది, బట్ ఒక్కొక్కటి సబ్జెక్ట్ మ్యాటర్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో అలానే పురాణాలు ఉన్నాయనుకోండి, పురాణాలన్నీ రకరకాలు మాట్లాడవు, భగవత్ తత్వాన్ని ఒక్కొక్క భావుకతతో అది వ్యక్తపరుస్తుంది. కాబట్టి ఇన్ఫ్యాక్ట్ 4 వేదాలైనా, 6 శాస్త్రాలైనా, 6 దర్శనాలైనా, 4 ఉపవేదాలైనా, లేదు మీరు అన్నట్టు ఉపనిషత్తులైనా, అలాగనే పురాణాలైనా, ఉపపురాణాలైనా, కావ్యాలైనా, నాటకాలైనా, అలంకారాలైనా, ఇతిహాసాలైనా, ఏదైనా సమస్త భారతీయ వాంగ్మయాలు ఒకదాని గురించి మాట్లాడుతుంది.
హ్మ్.
అసలు నువ్వు మనిషివి, ఈ భూమి మీద నీ ఉనికి నీ తల్లి యొక్క బాధ నుంచి మొదలైంది.
హ్మ్. హ్మ్.
అంటే నీవు ఈ భూమి మీద పుట్టడం మీ అమ్మని చాలా బాధ పెట్టావు కదా.
హ్మ్. హ్మ్. అవును.
కనీసం పుట్టిన తర్వాత ఎవరిని బాధ పెట్టకుండా ఉండే ప్రయత్నం జీవితాన్ని జీవించు అన్నట్టు.
హ్మ్.
ఇంత గొప్పగా ఏ శాస్త్రం చెప్పింది?